Hello friends, welcome to ChanduEducationalTelugu. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏందంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ తుఫాన్ అయితే మనకు దిశ మార్చుకొని ఏపీ వైపుగా అయితే కదిలిస్తుంది. అయితే దీని కారణంగా మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయండి. అయితే ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉండబోతున్నాయి, అలాగే తుఫాన్ ప్రెజెంట్ ఇప్పుడు ఎక్కడైతే ఉంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే గనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో మనకు మూడు రోజుల్లో ఏపీలో భారీ వర్షాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. రాష్ట్రంలో మనకు మంగళవారం కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి మోస్తారు భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఇక్కడ చెప్పారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు అనేవి పడతాయని చెప్పేసి చెబుతున్నారు. సో ఇక్కడ మనకు సోమవారం సాయంత్రం ఆరు గంటల నుండి తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో మనకు ఈ విధంగా వర్షమైతే పడిందని ఇక్కడైతే చెప్పుతున్నారు. సో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏందంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా కానివచ్చు. సో రాయలసీమ జిల్లాల్లో దక్షిణ కోస్తాల్లో వర్షాలైతే ఆల్మోస్ట్ అయితే పడుతున్నాయి. సో ఇంకా మనకు ఈ వర్షాలు అనేది మనకు ఈరోజు రాత్రి కూడా బాగా ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. సో దయచేసి జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వీరందరూ ఏందంటే సురక్షిత కేంద్రాలకు ఆ వెళ్లాల్సిందిగా కూడా అయితే ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆలో వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.